లోపలికి వెళ్ళి కూర్చుంటే దాని ఎంత సహకారం లేదంటే నాకే యాజ్ అ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాకే సహకరించోర్ట్ అధికారు షిప్ అక్కడ స్టెల్ అనే షిప్ ఉంది పైకి ఎక్కాలి దాన్ని ఒక దాదాపు సిక్స్ కంపార్ట్మెంట్స్ లో దాని ఏమంటుంది సిక్స్ సిక్స్ కంపార్ట్మెంట్స్ మూడు కంపార్ట్మెంట్స్ ఇది ఉంది దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరు చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుంది మేము అందరికీ అర్థం కొండబాబు గారు కూడా అదే చెప్తా ఉన్నారు చూడండి సార్ ఎలా ఉందంటే అదే చెప్తా ఉన్నాను నేను మీకు ఎప్పటి నుంచో మొత్తుకున్నాను సార్ ఇది ఇదే మీకు మీ దృష్టికి తీసుకొస్తుందని ఇందాక మీకు చెప్పాను కొండబాబు మనం కూర్చోబెట్టి మనం మెత్తగుండా సరిపోతే మనం గట్టిగా మాట్లాడాలి దీని మీద మనం అందరం అని అది చెప్తా ఉన్నాను కొండబాబు గారికి మనోహర్ గారికి నిస్ ఆయన బీయింగ్ ఎ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాకు ఏమి చేయాలి నేను ఎన్నిసార్లు చేసిన యాక్షన్ ముందుకు వెళ్ళట్లేదంటే డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని పిలిచి నేను అడుగుతాను రాగానే నేను ఇక్కడున్న సెక్యూరిటీ అధికారిని చెక్ పోస్ట్ ఉన్న సెక్యూరిటీ అధికారి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు హూ చెక్స్ అంటే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉంది ఎవరిచ్చారు మీకు దాని మీద అధికారికంగా ఏమైనా ఉత్తర ప్రచుత్వాలు ఉన్నాయా సమాధానం లేదు డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారిని అడిగితే ఓకే నా కలెక్టర్ గారు చెప్పారు కలెక్టర్ మీకు అధికారికంగా మీకు ఇచ్చారా మీకు సమాధానం లేదు ఇవన్నీ చూస్తుంటే ఇది ఏమైపోయిందంటే వాళ్ళకి చాలా డీప్ ఇంట్రికేట్ నెట్వర్క్ లాగా ఉంది కాకినాడ పోర్టుకి రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వస్తాయి ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలకి ఎగుమతి బియ్యం ఎగుమతి చేసే ఆ పోర్టులో చాలా కీలకమైంది కానీ ఇంత పెద్ద పోర్టుకి ఇందాక మన ఈ కస్టమ్ మన వాళ్ళ సెక్యూరిటీ అధికారిని అడుగుతా ఉన్నాను ఎంతమంది ఉన్నారు మీ దగ్గర అంటే వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వెళ్ళే ఈ పోర్టుకి పదహారు మంది సెక్యూరిటీ ల్యారీకి ఎంతమంది ఉన్నారో మీరు అర్థం చేసుకోండి అసలు విచిత్రంగా మనోహర్ గారు పట్టుకొని కేసులు పెట్టి అధికారులకి చెప్పినా కానీ అటు పోలీస్ కానీ రెవెన్యూ కానీ సివిల్ సప్లైస్ రెవెన్యూ సివిల్ సప్లైస్ కానీ యాక్షన్ చాలా నామమాత్రంగా తీసుకుంటా ఉన్నాను నేను చాలా సందర్భాల్లో ఆయన అడుగుతా ఉన్నాను క్యాబినెట్ మీటింగ్స్లో అడిగాను ఏం జరుగుతుందని నేను ఒకటే ఏం చెప్పానంటే ఇందాక మన మనోహర్ గారికి వీళ్ళకి మనం ఏ యాక్షన్ కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే వీళ్ళు ఇన్ని మాటలు చెప్పి దీన్ని ఏమి ముందుకు తీసుకెళ్ళలేదేంటి అన్న అపవాదం మనందరి మీద ఉంటుంది మన ఇంటెన్షన్ వేరు జరుగుతుంది వేరు మన యాక్షన్స్ దాని కాన్సిక్వెన్సెస్ సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు ఇది ప్రజలు దృష్టిలో పెట్టాలి ఇది నిన్న ఢిల్లీ నుంచి వచ్చి అసలు యాక్చువల్ ఈరోజు నాకు ఈ ప్రోగ్రామ్ లేదు నాకు ఈ రోజున నిన్న రాత్రి స్టెల్ అనే షిప్లో ఇన్ని వందల టన్నులు పట్టుకున్నారు పెనామాకు సంబంధించిన స్టెల్ అనే షిప్లో అలాగే ఇక్కడ దాదాపు పదహారు వెయ్యి అరవై మెట్రిక్ టన్నులు ఇక్కడ పట్టుకున్నారు ఇంత బలంగా సాక్ష్యాధారాలతో దొరికినప్పుడు దీన్ని ఎలా చేయాలని చూస్తే సమస్య ఎక్కడుంది అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ ఇది నేను వచ్చి అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలా మంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు మీరు రావద్దు సార్ ఇక్కడికంటారు మీరు ఎందుకు రాకూడదంటే ఒక పదివేల మంది జీవితాలు అతకు అతలాకుతలం అయిపోతాయని పోర్ట్ అనేది ఇట్ ఇస్ మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ కాకినాడ పోర్ట్ కానీ ఏ పోర్ట్ అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి అంతేగాని స్మగ్లింగ్ కాదు స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్ దానికి లైసెన్స్ ఇవ్వలేదు लीगल एक्सपोर्ट की पर्मीशन इच्छा दीजिए